ముప్పై ఆరు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. ఆనాడు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను అందరికీ అమ్మఒడి ఇస్తా, అందరి బిడ్డలకి అమ్మఒడి ఇస్తా, ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క బిడ్డకి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చారా? ఏమ్మా ఇచ్చాడా? అందరికి ఇచ్చాడా? లేదు. ఎన్నికలైన తర్వాత మాట మార్చాడు. ముందు పదిహేను వేలు అన్నాడు, తర్వాత పద్నాలుగు వేలు ఇచ్చాడు, తర్వాత పదమూడు వేలు ఇచ్చాడు, తర్వాత ఎంత ఇచ్చాడు? ఎంత ఇచ్చాడు మళ్ళీ? రెండు సున్నా. అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చదువుకున్న బిడ్డలు మీ ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఏడాదికి ప్రతి ఒక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం. ఒకరుంటే పదిహేను వేలు ఇస్తాం, ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాం, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాం. అలానే మూడో పథకం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అన్నంపేట పంచాయతీలో ఉన్న మొత్తం రైతులకి ఎవరికైతే బ్యాంకుల్లో అప్పులు ఉన్నాయో మీ అప్పులన్నీ తీర్చాము. తీర్చామా లేదమ్మా? చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేశారా లేదా? రెండు వేల పంతొమ్మిదిలో రైతు బంధు పథకాన్ని ఆరు వేల రూపాయలు ఇచ్చాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను అధికారంలోకి వచ్చే రైతు భరోసా ఇస్తా, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఇచ్చాడా? ఏమో ఏ ఒక్కరికైనా వచ్చిందా? మాట మార్చి ఏడు వేల ఐదు వందలు ఇచ్చాడు. రేపు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఎవరైతే రైతులున్నారో రైతులందరూ కూడా ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కలుపుకొని ఇరవై వేల రూపాయలు రైతు బంధు పథకం ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నాలుగో పథకం, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మహిళల ఆరోగ్యం బాగుండాలని ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం. ఇచ్చామా లేదమ్మా? మళ్ళా రేపు దీపం పథకాన్ని పెడతాం. గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే ఐదో పథకం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు చెప్పాడు, గ్రామంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? మాట మార్చి నలభై ఐదు సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకు మాత్రమే పద్దెనిమిది వేలు ఇచ్చాడు. నలభై ఐదు సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కాదా? వాళ్ళకి సమస్యలు ఉండవా? వాళ్ళకి బిడ్డలు లేరా? వాళ్ళ కుటుంబాలు ఉండవా? వాళ్ళకి అవసరాలు ఉండవా? వాళ్ళ కష్టాలు రావా? మరి ప్రభుత్వం కొంతమందికే ఇవ్వడం ఏంటి? అందుకనే చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు వయసు ఉన్న ప్రతి ఒక్కరికి, ఒక ఇంటిలో ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ప్రతి ఒక్కరికి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇస్తాం.
అలానే ఆరో పథకం బస్సు, ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం. మీరు ఎక్కడికి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినా, ఈ జిల్లా పరిధిలో ఎక్కడికి మీరు తిరిగినా మీ ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, జగన్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల పెన్షన్ని ఎంత చేశాడమ్మా? ఎంత చేశాడు? రెండు వేలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పెన్షన్ని మూడు వేలు ఇస్తా అన్నాడు. అన్నాడా లేదా? ఏమో అన్నాడా? ఇచ్చాడా నీకు? ఇచ్చినారా? ముసలమ్మ నిన్నే అడుగుతాను, ఇచ్చాడా? ఎప్పుడు ఇచ్చినాడు? ఎప్పుడు ఇచ్చాడు? హరిశ్చంద్ర నాటకం చూసారా మీరు అందరూ? హరిశ్చంద్ర నాటకంలో కాటి సీన్ ఎప్పుడు వస్తుంది? ఎన్ని గంటలకు వస్తుంది? తెల్లారుజామున ఆరు గంటలకు వస్తుంది. అలాగా జగన్మోహన్ రెడ్డి రేపు దిగిపోతానంటే కిందట నెల ఇచ్చాడు. రేపు చంద్రబాబు నాయుడు గారు జూన్లో ముఖ్యమంత్రి అవుతారు. జూలై నెల ఒకటో తారీఖు నాడు మీకు రెండు వేల మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తున్న ప్రతి ఒక్కరికి మీ పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏప్రిల్ నెల నుంచే ఇస్తాం. ఏప్రిల్ నెలలో మీకు మూడు వేలు అందాయి, మే నెలలో మూడు వేలు వేశారు, రేపు జూన్ నెలలో మూడు వేలు ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు, జూలై నెల నాలుగు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖు నాడు మీ తలుపు తట్టి మీ గుమ్మం ఎత్తి మీ చేతికి ఏడు వేల రూపాయలు.